ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ లక్ష్మి are Digi లక్ష్మికి సంబంధించి ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారండి. 10,000 మందికి అవకాశం కల్పిస్తున్నారు. ఇంటి నుండి సంపాదించుకోవచ్చు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అక్కడ కూడా అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. సో ఈ సమాచారం మొత్తం మీ కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అఫీషియల్గా. సో అక్కడ నుండి కూడా మీరు ఇన్ఫర్మేషన్ మొత్తం యాక్సెస్ చేయొచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా మీకు అక్కడే అప్డేట్ చేయడం జరుగుతుంది. అక్కడ నుండి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అప్డేట్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఈరోజు ఈనాడు ప్రధాన పత్రికలో ఫస్ట్ ఆర్టికలే మనకు వేయడం జరిగింది, పట్టణ పేదల సేవలో డిజి లక్ష్మి అని చెప్పి. సో ఇది విలేజెస్లో ఉండే వాళ్ళకి కాదండి, ఇది ఏదైతే టౌన్లలో మాత్రమే స్టార్ట్ చేస్తున్నారు, పట్టణాల్లో మాత్రమే స్టార్ట్ చేస్తున్నారు. డిజిటల్ లక్ష్మి are Digi లక్ష్మికి సంబంధించి 10,000 కియాస్క్ సెంటర్లు ఏర్పాటు చర్యలు, తొలి దశ అందుబాటులోకి 20 రకాల సేవలు అయితే ఉంటాయి. దాని తర్వాత అవి 200 సేవల వరకు పొడిగిస్తారండి. పూర్తి వివరాలు పరిశీలిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలంటే అలాగే ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ కోసం పోర్టల్ వివరాలు అప్లోడ్ చేయాలన్నా తప్పనిసరి. వ్యాపార లైసెన్స్ తీసుకోవాలన్నా, రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేయాలన్నా ఇలా ప్రతి సేవకు డిజిటల్ సేవలు అవసరమవుతున్నాయి. పట్టణ పేదల ఇళ్ల వద్దకే ఇలాంటి సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కొత్తగా డిజి లక్ష్మి పేరుతో 10,000 కియాస్క్ సెంటర్లు ఏర్పాటు చేయనుంది. స్వయం సహాయక సంఘాల సభ్యుల ఆధ్వర్యంలో త్వరలో ప్రారంభించే ఈ కియాస్క్ సెంటర్లు ప్రాథమికంగా 20 సేవలు అయితే అందిస్తాయి. వారికి వీటి సంఖ్య ఇక్కడ దశల వారీగా పెంచుతారు. ఇలాంటి సేవల కోసం పట్టణ పేదలు ఇక ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉండదు. నిర్దేశిత రుసుము చెల్లించి కియాస్క్ సెంటర్లు సేవలు అయితే పొందొచ్చు. 3 కుటుంబాలకు ఒక సేవా కేంద్రం అంటున్నారు. పట్టణ స్వయం సహాయక సంఘాల్లో డిగ్రీ చదివిన వారికి ఉపాధి అవకాశం అయితే కల్పిస్తారండి. ప్రజలకు డిజిటల్ సేవలు అయితే అందించాల్సి అయితే ఉంటుంది డిజి లక్ష్మి కార్యక్రమంలో భాగంగా. సో దీన్ని పట్టణ పేదరిక ఏదైతే నిర్మూలన సంస్థ మెప్మా రూపొందించడం అయితే జరిగింది. ఇందులో చూసుకుంటే 300 పేదల కుటుంబాలకు ఒక కియాస్క్ సెంటర్ అయితే ప్రారంభిస్తారు. ఈ సెంటర్ ఏర్పాటుకు కంప్యూటరు, ప్రింటరు, స్కానరు, ఇతర పరికరాలకు సంబంధించి 2 లక్షలు అయితే వరకు బ్యాంక్ రుణం నుంచి అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కియాస్క్ సెంటర్లు ఏర్పాటైతే లక్ష్యంగా తొలి దశలో 4,000 అయితే ప్రారంభించనున్నారు. తొలి దశలో విశాఖపట్నం, విజయనగరం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, కడపలో ప్రారంభించాలని చెప్పి యోచిస్తున్నారు. దీని ద్వారానే ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్తో శ్రీకారం అయితే చుట్టనున్నారు. అసంఘటిత ఏదైతే కార్మికులకు ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ కోసం ఏదైతే కార్మిక సంక్షేమ శాఖ మెప్మా అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది. కియాస్క్ సెంటర్లలో కార్మికులు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఉద్దేశం అయితే ఇక్కడ అంటోంది. ఆస్తి పన్ను, తాగునీటి పన్ను ప్రజల నుంచి వసూలు చేసేలా పురపాలక శాఖతో ఒప్పందం చేసుకోనున్నారు. అలాగే స్వయం సహాయక సంఘాలకు తీసుకున్న రుణాలపై వాయిదాలు, విద్యుత్ బిల్లులు కూడా కియాస్క్ సెంటర్ల ద్వారానే వసూలు చేయనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ప్రజలు ఇక్కడే దరఖాస్తు చేసుకోవచ్చు. బస్సు, రైలు టికెట్ రిజర్వేషన్, అలాగే ప్రభుత్వం ప్రకటించే వివిధ ఉద్యోగాలకు దరఖాస్తులు అన్నీ కూడా ఇక్కడే చేసుకునే అవకాశం అయితే కల్పించనున్నారు. దాదాపుగా 10,000 సెంటర్లు అయితే అందుబాటులోకి అయితే తీసుకురానున్నారు. సో దీనికి సంబంధించి కొన్ని ఏదైతే మనకు ఎక్కడెక్కడ ప్రారంభించనున్నారు మొదటి దశలో అనేది క్లియర్గా ఇచ్చారు. 4,000 సెంటర్లు ఇక్కడ ప్రారంభించనున్నారు. మిగతా 6,000 మిగిలిన పట్టణాల్లో స్టార్ట్ చేస్తారు. దీనికోసం 2 లక్షల రుణం కూడా ఇస్తారు. అది మనం వాయిదాల్లో చెల్లించాల్సి అయితే అవసరం అయితే ఉంటుంది. 300 కుటుంబాలకు ఒక సేవా కేంద్రం అయితే ఏర్పాటు చేయనున్నారు. సో దీనికోసం మెప్మా వాళ్ళని పట్టణాల్లో ఏదైతే మెప్మా స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా గ్రూపులు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించిన లీడర్లని, లేకపోతే మెప్మా సీఓల్ని, లేదంటే మెప్మా సిఎంఎంలు, అలాగే ఆ డిపార్ట్మెంట్లో ఏఓపీ, ఏపీఓలు, సో ఈ విధంగా ఉంటారు. వాళ్ళని కనుక్కొని అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుండి కూడా యాక్సెస్ చేయొచ్చు.